ఫ్రెండ్స్, ఎల్ఐసిలో జనరల్గా మనం ఎన్ని రకాల పాలసీలు ఉన్నాయి, ఆ, ఏ పాలసీ దేనికి పనిచేస్తుంది అనే దాని గురించి బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను నేను. కొంతమంది న్యూలీ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ మధ్యలో కొత్తగా ఎంసీఏ అని, మహిళా సఖి అని ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్లో చాలామంది లేడీస్ జాయిన్ అయ్యారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళందరికీ ఈ స్కీముల గురించి వన్ టు వన్ ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే వాళ్ళు కొంచెం టైం ఉంటుంది, ఉండదు. సరే, ఇది కొంచెం మనం సోషల్ మీడియా వాట్సాప్ ద్వారా ఎందుకు మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వకూడదు, కలవకూడదు, మాట్లాడకూడదు అనిపించింది. జస్ట్ చిన్న ప్రయత్నం. మీరు ఎ- ఎంత అర్థమైతే అంత అర్థం చేసుకోండి. మీతే కావాలంటే మనం కలిసినప్పుడు ఎట్లాగో మళ్ళీ డిస్కస్ చేద్దాం. Okay, so coming to products. First నాకు ఇష్టమైన ప్రోడక్ట్, చాలా మంచి ప్రోడక్ట్ జీవన్ లక్ష్య ఫ్రెండ్. సూపర్ ప్రోడక్ట్ జీవన్ లక్షయ, చాలా మంచి ప్రోడక్ట్. దయచేసి మీరు, నేను ఆల్రెడీ దీనికి దీనికి ముందు ఒక వీడియో కూడా చేశాను, మీకు సెండ్ చేస్తా. అది మీరు యూట్యూబ్లో స్టడీ చేయండి, లేదా పాంప్లెట్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో వేస్తున్నా, అది చూడండి. జీవన్ లక్షయ, ఓకే, జీవన్ లక్షయ. Number two Jeevan Labh. Jeevan Labh కూడా సూపర్ ప్రోడక్ట్. దాంట్లో కూడా fifteen years, sixteen years, twenty one years, twenty five years, three టర్మ్సే ఉంటాయి, మూడు టర్మ్లే ఉంటాయి. తీసుకుంటే పదహారు సంవత్సరాలు తీసుకోవాలి, లేదా ఇరవై ఒక్క సంవత్సరం తీసుకోవాలి, ఇరవై ఐదు సంవత్సరాలు తీసుకోవాలి. జీవన్ లాభ్ చాలా మంచి ప్రోడక్ట్, అది కూడా అది కూడా స్టడీ చేయండి. నెక్స్ట్ జీవన్ ఉమంగ్ అండ్ జీవన్ ఉత్సవ్, ఈ రెండు ప్రత్యేకమైన పాలసీలు. ఎందుకంటే జీవన్ ఉమంగ్ అనేది, జీవన్ ఉత్సవ్ అనేది రెండు పెన్షన్ ప్లాన్స్, రెండు whole life plans, hundred years plans. ఈ రెండు కూడా ఏంటవుతే కాస్త షార్ట్ టర్మ్ కావాలంటేనే జీవన్ ఉత్సవ్ తీసుకోవాలి. లాంగ్ టైం అయినా పర్లేదంటే గోఫర్ జీవన్ ఉమంగ్ తీసుకోవాలి. జీవన్ ఉమంగ్ వచ్చేసి minimum term minimum term fifteen years, పదిహేను సంవత్సరాలు ప్రీమియం పే చేయాలి. జీవన్ ఉత్సవ్ వచ్చేసి మినిమం ఫైవ్ ఇయర్స్ కడితే సరిపోతుంది, ఐదు సంవత్సరాలు కడితే సరిపోతుంది. సో షార్ట్ టర్మ్ కావాలంటే go for Utsav, long term కావాలంటే గోఫర్ ఉమంగ్. రెండు కూడా hundred years plans, hundred years plans. ఈ రెండు కూడా కంప్లీట్గా ఒక్కసారి పాలసీ తీసుకుంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా ఉండే ప్లాన్స్ ఇవి. ఓకే, అవి. And coming another policy Jeevan Anand. ఇది ఇంతకుముందు చాలా ఇంతకుముందు చాలా మంచి పాపులర్ ప్లాను. అగైన్ ఇప్పుడు కొంచెం దాని డిమాండ్ తగ్గింది, బట్ ఎనీహౌ మంచి ప్లాన్ అది కూడా. జీవన్ ఆనంద్ ఏంటంటే జీవితాంతం, జీవిత అనంతరం, అంటే పాలసీ తీసుకొని ఒక టర్మ్స్ మనం సెలెక్ట్ చేసుకొని, లైక్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్టీన్ ఇయర్స్ తీసుకుందాం, లేదా twenty one years, whatever term term తీసుకొని ఎవ్రీ ఇయర్ కొంత ప్రీమియం పే చేస్తూ, పే చేయడం అయిపోయిన తర్వాత అక్కడ మనం ఏం చేస్తున్నాం, సమ్ అష్యూర్డ్ bonus, final final additional bonus, ఈ మూడు మెచ్యూరిటీ కింద కస్టమర్కి పే చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక sum assured up to hundred years వరకు ఉంటుంది కస్టమర్ పేరు మీద. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తా, పాలసీ తీసుకున్నాడు, ప్రీమియం పే చేస్తున్నాడు, ప్రీమియం పే చేయడం అయిపోయింది, మెచ్యూరిటీ కూడా వచ్చేసింది. దాని తర్వాత ఏదైతే సమ్ అష్యూర్డ్ ఉందో ఇది ఈయన రిస్క్ వచ్చిన తర్వాత, risk in that in the sense death, ఎప్పుడైనా సరే డెత్ జరిగిన తర్వాత ఇంకొక సమ్ అష్యూర్డ్ ఫ్యామిలీకి ఇస్తాం. జీవనానందులో ఉన్న స్పెషాలిటీ అది. సో ఇది అనదర్ చైల్డ్ సెగ్మెంట్. చైల్డ్ సెగ్మెంట్లో మనం చెప్పుకోదగ్గ పాలసీలు జీవనోత్సవ్ కూడా ఇవ్వచ్చు, జీవన ఉమాంగ్ కూడా ఇవ్వచ్చు. యాజ్ వెల్ యాజ్ కాస్త అసలు చైల్డ్ పాలసీ అనగానే గుర్తుకొచ్చేది జీవన్ తరుణ్, అమృత బాల్. ఈ రెండు పాలసీలు ఎస్పెషల్లీ మనం చైల్డ్కి ఇస్తాం, చైల్డ్ ప్రొడక్ట్స్ ఇవి. ఇది ఎలా పనిచేస్తుంది? జీవన్ తరుణ్ are Jeevan Amrit ball రెండు కూడా జీరో టు థర్టీన్ ఇయర్స్, సున్నా ఏజ్ నుంచి పదమూడు సంవత్సరాల వయసు ఉన్న మధ్యలో పిల్లలకు ఎవరికైనా ఈ పాలసీ మనం ఇస్తాం. For example, father and son or father and daughter or mother and son or mother and daughter. So తల్లిదండ్రులకు పిల్లలు, తల్లికి ఆర్ తండ్రికి ఒకరికి, పిల్లవారికి ఇద్దరు కలిపి కంబైన్డ్గా మనం ఈ పాలసీ ఇస్తాం. వాళ్ళ వయసు సున్నా నుంచి పదమూడు సంవత్సరాలు ఉన్నట్లయితే, పేరెంట్ వయసు ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నట్లయితే వాళ్ళకు వీళ్ళకు మధ్యలో కంబైన్డ్గా ఇచ్చే పాలసీ జీవన్ తరుణ్ are Amrit ball. Jeevan Tarun వచ్చేసి లాంగ్ టర్మ్. ఇక్కడ మనం టర్మ్ ఫిక్స్ చేస్తాం. పిల్లవాడికి ఇరవై ఐదో సంవత్సరంలో డబ్బులు వస్తాయి. అతడు ఏ ఏజ్లో ఎంటర్ అవనియండి, సున్నా ఏజ్లో ఎంటర్ అయినా, ఐదో సంవత్సరంలో ఎంటర్ అయినా, ఆరులో ఎంటర్ అయినా, పదమూడు వరకు పదిలో ఎంటర్ అయినా, ఏ ఏజ్లో ఎంటర్ అయినా ఎల్ఐసి మన కాన్సెప్ట్ ఏంటంటే కరెక్ట్గా పిల్లవాడికి ఇరవై ఐదో సంవత్సరంలో మెచ్యూరిటీ రావాలనేది మన కాన్సెప్ట్. ఓకే, సో ఇది ఎలా వర్క్ అవుతుంది ఇది ఎలా వర్క్ అవుతుందంటే పాలసీ తీసుకొని ప్రీమియం పే చేస్తూ ఉన్నప్పుడు ప్రీమియం పే చేస్తున్నప్పుడు లాస్ట్ వరకు ఫాదర్కి ఏం రిస్క్ జరగకపోతే డైరెక్ట్గా పిల్లవాడికి మెచ్యూరిటీ కింద లంసమ్ అమౌంట్ ఇస్తాం, number one. Number two, in case in బిట్వీన్లో ఫాదర్కి ఏదైనా రిస్క్ జరిగితే జరిగిన వెంటనే పిల్లవాడికి ఒక లంసమ్ అమౌంట్ ఇస్తాం, లైక్ సమ్ అష్యూర్డ్ ఇస్తాం. అక్కడి నుంచి ప్రీమియమ్స్ అన్ని క్లోజ్ చేస్తాం, లాస్ట్లో మెచ్యూరిటీ మళ్ళీ ఇస్తాం. అంటే పిల్లవాడికి లైఫ్ సెక్యూరిటీ గురించి, అంటే ఫాదర్ ఒక్కసారి పాలసీ తీసుకున్నాడంటే కంప్లీట్గా full security, or father is live ఎట్లాగో పే చేస్తాడు ఆయన. In case of death L I C they will take care of child. So ఇది జీవన్ తరుణ్ are Amrit ball. అమృత బాల్కు జీవన్ తరుణ్కి ఏంటంటే జీవన్ తరుణ్ కొంచెం ప్రీమియమ్స్ ఎక్కువ రోజులు కట్టాలి, ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో అమౌంట్ వస్తుంది.
అమృతబాల్లో కూడా ట్వంటీ నుంచి twenty fifth year in bet in బిట్వీన్లో, అంటే బాబు వయసు ఇరవై నుంచి ఇరవై ఐదులో తీసుకోవచ్చు. కానీ అమృతబాల్లో ఏంటంటే త్రీ టర్మ్స్ ఉంటాయి, పీపీటీ మూడే ఉంటాయి. బాబు ఇరవైలో తీసుకున్నా, ఇరవై రెండులో తీసుకున్నా, ఇరవై ఐదులో తీసుకున్నా కట్టేది మాత్రం ఐదన్నా సెలెక్ట్ చేసుకోవాలి, ఆరన్నా చేసుకోవాలి, ఏడన్నా చేసుకోవాలి. అని కట్టే ఐదు సంవత్సరాలను కట్టాలి, ఆపేసేయాలి. ఆరన్నా కట్టాలి, ఆపేసేయాలి. లేదా ఏడు సంవత్సరాలను కట్టాలి, ఆపేసేయాలి. ఇంకంతే. నేను ఎక్కువ సంవత్సరాలు కట్టాలి, అవి బై డిఫాల్ట్ త్రీ ఉంటాయి, ఫైవ్ సిక్స్ సెవెన్ అమృతబాల్. అంటే వెరీ షార్ట్ టర్మ్ కావాలి. కొంతమంది కస్టమర్స్ ఉంటారు, లేదమ్మా నేను ఎక్కువ డబ్బులు కట్టేస్తా, తొందరగా అయిపోవాలి కట్టేది అంటే గో ఫర్ అమృతబాల్. సో జస్ట్ ఐదు ఆరు ఏడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు, కట్టేస్తాడు, అయిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ రోజులు కట్టాలనుకుంటే జీవన్ తరుణ్. ఇది child segment. When comes to senior citizens, ఏదైనా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డి లాగా జీవన్ శాంతి, జీవన్ అక్షయ్, ఇవి మనకు ఈరోజు రేపట్లో ఏమవుతుందంటే పెన్షన్ ప్లాన్స్ అనొచ్చు, ఎఫ్డి ప్లాన్స్ అనొచ్చు, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒకసారి డబ్బులు మన బ్యాంక్లో ఎఫ్డి చేసుకున్నట్టు ఎల్ఐసిలో ఎఫ్డి చేసుకుంటాం. దాని తర్వాత దాని నుంచి రిటర్న్స్ మనకు వాళ్ళు బతికినన్న కాలం వస్తుంది, వాళ్ళ తర్వాత వాళ్ళ నామినీకి డబ్బులు ఇచ్చేస్తాం. ఇది pension plans. Last term insurance. Term insurance ఏంటంటే ఇది eighteen to fifty, fifty five years, sixty వరకు ఇయర్స్ వరకు కూడా ఇస్తాం. బట్ టర్మ్ అంటే purely risk based policies. Friends, term అంటే ఇందులో సేవింగ్స్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్ ఇన్సూరెన్స్ లాగా వెహికల్కి ఇన్సూరెన్స్ చేస్తాం, వెహికల్కి ఇన్సూరెన్స్ చేస్తాం, వెహి వెహికల్కి ఏమైనా డ్యామేజ్ అవుతే క్లెయిమ్ చేసుకుంటాం వెళ్ళి. వెహికల్కి ఏం డ్యామేజ్ అవ్వలేదు, అమౌంట్ not refundable కదా. టర్మ్ ఇన్సూరెన్స్ కూడా అంతే. సో టర్మ్ అంటే లైఫ్కు లైఫ్కి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు మనం అది క్లెయిమ్ చేసుకుంటాం, నామినీకి nominee will get lump sum amount. మనకి ఏమి డ్యామేజ్ అవ్వలేదు, లైఫ్కి డ్యామేజ్ అవ్వలేదు, అది that will be not refundable. Term insurance ఇది చాలా తక్కువ ప్రీమియం ఉంటుంది. ఇందులో మీకు ప్రొడక్ట్ నేమ్స్ వచ్చేసి Jeevan Amar Yuva term. Forty five years and above ఉన్న వాళ్ళకు జీవన్ అమర్ ఇస్తాం. Eighteen to forty five years above up to forty five years ఉన్న వాళ్ళకి యువ టర్మ్ ఇస్తాం. చాలా తక్కువ ప్రీమియం యువ టర్మ్, చాలా బాగుంది, సూపర్ పాలసీ. ఈవెన్ ఒక thirty thirty twenty five thirty years ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఒక యంగ్ మనకు ఒక పర్సన్ మనం చూస్ చేసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి దాదాపు ఒక మూడు నాలుగు కోట్లు ఇన్సూరెన్స్ ఇచ్చినా సరే ఇయర్లీ ప్రీమియం అరౌండ్ ఒక twenty five to thirty thousand అవుతుంది. ఒక three crore sum assured yearly premium అయినా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేస్తాడు. Up to seventy five years age వరకు కవరేజ్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లోపల ఏదైనా రిస్క్ జరిగితే మూడు కోట్లు నామినీకి ఇస్తాం. ఏమి రిస్క్ జరగకపోతే అమౌంట్ not refundable. Okay, ఇది టర్మ్ ఇన్సూరెన్స్. ఈ రెండు.
తర్వాత లాస్ట్ మనకు చైల్డ్ సెగ్మెంట్ అయిపోయింది అండ్ ఎండోమెంట్ పాలసీస్ అంటే ఎయిటీన్ టు ఫిఫ్టీ అది చెప్పాము, చైల్డ్ కేటగిరీ చెప్పాము, టర్మ్ ఇన్సూరెన్స్, పెన్షన్ ప్లాన్స్ చెప్పాము. లాస్ట్ ప్లాన్స్ ఏంటంటే ULIP plans. ULIP share market related ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి రిటర్న్స్ అనేది గ్యారంటీ కాదు, డిపెండ్ ఆన్ మార్కెట్. సో మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు వినింటారు మ్యూచువల్ ఫండ్స్ అని వినింటారు చాలామంది. Mutual funds, S I I P, systematic investment plan. So ఇవన్నీ ఏంటంటే మనం ఒక ఒక బ్రోకరేజ్ ద్వారా వెళ్ళి ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా మనమే ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని మనమే డైరెక్ట్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఎల్ఐసి ఏం చేస్తుందంటే ఎల్ఐసి ద్వారా మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఎల్ఐసి అనే ఒక సంస్థ ద్వారా మనం ఎల్ఐసి డబ్బులు ఇస్తే ఎల్ఐసి తీసుకెళ్ళి ఇండెక్స్ ప్లస్ అని top fifty top hundred Nifty ఉంది, అందులో మన డబ్బులు తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేస్తారు. టాప్ ఫిఫ్టీ టాప్ హండ్రెడ్ అంటే ఇప్పుడు ఉండే ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఈ అన్ని టాప్ హండ్రెడ్ కంపెనీస్లో మన డబ్బులు ఉంటాయి. సో అది ఎల్ఐసి చూసుకుంటుంది, L I C they will take care. So దాని యూలిప్, యూలిప్లో కూడా మన నివేష్ ప్లస్ అని ఉంది, పెన్షన్ ప్లస్ అని ఉంది, ఇండెక్స్ ప్లస్ అని ఉంది. ఈ మూడు డిఫరెంట్ ప్రొడక్ట్స్ అంటే ఒకేసారి lump sum lump sum amount invest చేసి వదిలేయచ్చు. మార్కెట్ ఎలా అయితే రైజ్ అవుతుందో మన డబ్బులు అలా పెరుగుతుంటాయి, మార్కెట్ డౌన్ అయితే మన డబ్బులు కూడా డౌన్ అవుతాయి. దీనికి ఈ మూడు ప్రొడక్ట్స్ ఇందులో మీకు ఎవ్రీ మంత్ సిప్ లాగా చేసుకోవచ్చు, or else quarterly, monthly or yearly అలా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే లంసమ్ అమౌంట్ ఒకసారి ఒక లక్ష రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసి కూడా చేసుకోవచ్చు. All mode of payments available. ఈ అన్ని ప్రోడక్ట్స్ వచ్చేసి ఈ ఎస్పెషల్ యూలిప్కి వచ్చేసి minimum five years locking period, ఐదు సంవత్సరాలు లాకింగ్ పీరియడ్. పాలసీ చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు లాక్ చేయాలి, లాకింగ్ పీరియడ్, మధ్యలో ఎగ్జిట్ అవ్వనీకి ఉండదు. ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఎప్పుడైనా డ్రా చేసుకోవచ్చు. ఆ రోజున్న ఫండ్ వాల్యూ, ఆ రోజు ఎంత ఉందో ఫండ్ వాల్యూ ఉందో అంత వస్తుంది. బట్ యావరేజ్గా అండ్ యావరేజ్గా ఇప్పుడు ఒక twelve to thirteen percent work out అవుతుంది. అంటే లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను కూడా మ్యూచువల్ ఫండ్స్లో మన పెన్షన్ ప్లస్ అని ఒక దాంట్లో పెట్టా, ఇండెక్స్ దాంట్లో పెట్టా. నేను రెండు ఫండ్లో రెండు పాలసీలు నేను కూడా ఆల్రెడీ ఇన్వెస్ట్ చేయడం జరిగింది. బాగున్నాయి రిటర్న్స్, చాలా బాగున్నాయి. నేను కొన్నప్పుడు unit rate ten rupees per unit ఉండింది, అరౌండ్ ఇప్పుడు థర్టీన్ పాయింట్ ఫైవ్ పైసా ఏమో ఉంది. సో ఓకే, యావరేజ్గా నాకు ఒక twelve to thirteen percent work out అయింది, యావరేజ్గా యావరేజ్గా వర్కౌట్ అయింది. ఇన్ఫ్యాక్ట్ వర్కౌట్ అవుతుంది కూడా. నేనేమనుకుంటున్నా అంటే లాంగ్ రన్లో ఇది it will be around thirteen to fifteen percent work out అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బట్ ఇది కూడా మంచి ప్రొడక్ట్స్. సో ఎల్ఐసిలో అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ థింగ్ is ఏంటంటే మీరు కాస్త టైం కొంచెం టైం ఇచ్చి ఈ ప్రొడక్ట్స్ గురించి మీరు తెలుసుకుంటే బిజినెస్ ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. చాలామంది బిజినెస్ అవ్వట్లేదు అంటున్నారు. ఎందుకు అవ్వట్లేదు అంటే because of knowledge లేక. మీరు నాలెడ్జ్ తీసుకున్నారు అనుకోండి, బిజినెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను కూడా ఏజెంట్గా పనిచేశాను. నేను ఏజెంట్గా నేను థర్టీన్ ఇయర్స్ వర్క్ చేశాను. I know. ఇప్పుడు డెవలప్మెంట్ ఆఫీసర్గా నేను ఆల్మోస్ట్ ఇది seventh year. I know. So టేబుల్కి అటు చూసా, ఇటు చూసా, రెండు నాకు తెలుసు. ప్రొడక్ట్ నాలెడ్జ్ లేకపోతే మన చుట్టాలు, మన బంధువులు కూడా ఎవరు పాలసీలు తీసుకోరు. ప్రొడక్ట్ నాలెడ్జ్ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.